ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కూటమి పార్టీలు వీళ్ళు అధికారంలో లేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ కి వ్యతిరేకంగా గింత పొడుగు మాట్లాడేవారు గింత పొడుగు మాట్లాడు మాట్లాడేవారు అబ్బో అప్పుడైతే ఇంక ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ ప్రైవేటైజేషన్ వ్యతిరేకించుకుంటూ జరుగుతున్న ఆందోళనల దగ్గరకు పోయి కేంద్ర ప్రభుత్వానికి విదేశంగా మాట్లాడకుండా రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని రోజులు ఇద్దాం ఇరవై నాలుగు గంటలు ఇద్దామా నలభై ఎనిమిది గంటలు ఇద్దామా వారం ఇద్దామా వారం డెడ్ ఇస్తున్నాం అన్నారు ఆ డెడ్ల తర్వాత ఏమైంది ఇప్పటికీ వారం ఇంకా ఏందో లేదో అది ఏ క్యాలెండర్ ప్రకారం కూడా మనకు వదిలియదు సరే అధికారంలోకి వచ్చారు ఇప్పుడు ఏమైంది విశాఖ స్టీల్ గురించి మాట్లాడే అభ్యసారు ఢిల్లీకి పోయినా మాట్లాడేట్లే ఇక్కడ మాట్లాడేట్లే జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు రకరకాలుగా ఒత్తిడి తీసు మొత్తం మీద తాత్కాలికంగా అయినాది ఆగిందిగా ప్రస్తుతానికైతే అప్పటికైతే ఆగింది అసెంబ్లీలో తీర్మానం చేశారు దానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యామ్నాయను సూచించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు లేఖలు రాశారు రకరకాల ప్రయత్నాలు చేశారు మరి ఇప్పుడు కూడా ప్రభుత్వం అదే పని చేయమనండి ప్రత్యామ్నాయను సూచించుకుంటూ ప్రధానికి లేఖ రాయమనండి అసెంబ్లీలో తీర్మానం చేయమనండి దాన్ని వ్యతిరేకించమనండి లేదు కాదు కూడదు అనుకుంటే కేంద్రానికి వీళ్ళే కీలకమైన మద్దతు ఇంత ముందు సాధిస్తున్నారంటే ఏం సాధించట్లేదు పైపెచ్చు ప్రధాని గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి గారు మెట్టాలని ఒక ప్రైవేట్ కంపెనీకి గనులు కేటాయించమని చెప్పి అడిగారట దీని మీద కార్మిక సంఘాలు బగ్గుమంటూ ఉన్నాయి అండ్ కమ్యూని సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో తాజాగా దాని మీద అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రధాని గారి దగ్గర ప్రైవేట్ కంపెనీకి గనులు అడగడం మీద విశాఖ స్టీల్ ను పట్టించుకోకుండా వదిలేయడం మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు ఒక ర్యాలీ చేపట్టారు విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ ఆపకపోతే చంద్రబాబు నాయుడు గారు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది అని అవసరమైతే ముఖ్యమంత్రి గారి ఇంటి ముట్టడి కార్యక్రమానికి పిలిపిస్తాము అని కమ్యూనిస్టు పార్టీ నాయకులు చెబుతూ ఉన్నారు అసలు విశాఖ స్టీల్ని ఇలా గాలికి వదిలేయడం ఏంటి ఇన్ని కోట్ల కోట్ల లక్ష కోట్ల పైగా ఉన్న ఆస్తిని ఎవరో ప్రైవేట్ పరం చేసేయడం ఏంటి అని చెప్పి వాళ్ళు దీని మీద పెద్ద ఎత్తున ర్యాలీకి పిలిపించారు ర్యాలీ చేపట్టారు కూడా అవసరమైతే ముఖ్యమంత్రి ఇంటి మొట్టడికి పిలిపిస్తామంటూ ఉన్నారు నిజంగా దారుణం అక్కడేమో కర్ణాటకలో ఒక స్టీల్ కంపెనీకి ఫ్యాక్టరీకి మొన్న చూశాం కదా విశ్వేశ్వర స్టీల్ ఫ్యాక్టరీనా దానికి ఏకంగా అక్కడ సెంట్రల్ మినిస్టర్ మంత్రి ఆయన ఉన్నారు కాబట్టి కుమారస్వామి గారు పదిహేను వేల కోట్ల రూపాయలు నన్ను కేటాయించుకున్నారు పదిహేను వేల కోట్ల రూపాయలు ఇక్కడ మూడు నాలుగు వేల కోట్లు కేటాయిస్తే అంతా సెట్ రైట్ అవుతుందంటే అది మూడు నాలుగు వందల కోట్లు కానీ కేటాయించట్లేదు ఇక్కడ తెలుగుదేశం పార్టీ మద్దతుతో కేంద్రం నడుస్తూ ఉందంటే వాళ్ళు ఏమో ఇటువంటి ప్రజలు తీసుకురావట్లేదు అంటే చంద్రబాబు రెడ్డి గారి వాస్తవ సిద్ధాంతాలు ఏంటి అనే ఆలోచనలు ఏంటంటే ప్రైవేట్ పనులు ఎంత త్వరగా అయిపోతే ఏవైనా పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్ అంత మేలు అని చెప్పి భావిస్తూ ఉంటారు ఆయన ఆలోచనలో ఆయన అదో రకం ఆయన ఆలోచన ఆయన రకం ఇక్కడ కార్మికులు ఏమో ఆందోళన చేస్తున్నారు వాళ్ళకు మద్దతుగా కమ్యూనిస్టులు రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలిపిస్తామంటున్నారు ఇవి ఇవన్నీ ఏం కావు వీటి వల్ల ఏది లేదు పోయేది లేదు అని చెప్పి చంద్రబాబు గారు తాను చేయాలనుకున్న పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారేమో మరి ఎవరికైనా అనిపించదా విశాఖ స్టీల్ ప్రై ప్రైవేటైజేషన్ కాకుండా దానికి సొంత గనులు ఇవ్వండి అని చెప్పి అడగాల్సింది పక్కన ఇంకా మిట్టల్ కంపెనీకి సొంత గనులు ఇవ్వండి అని చెప్పి ప్రధానిని అడిగినారు అంటే ఇంకా మనం ఏం మాట్లాడుకోవాలి